నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆర్డీటీ కాలనీలో యాభై లక్షల రూపాయలతో అభివృద్ధి పనులకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. అనంతరం కామ్రేడ్ పెంచలయ్య సంతాప సభలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జోహార్ కామ్రేడ్ పెంచలయ్య. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం పెంచలయ్య ఆశయాల్ని.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆర్డీటీ కాలనీలో యాభై లక్షల రూపాయలతో అభివృద్ధి పనులకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. అనంతరం కామ్రేడ్ పెంచలయ్య సంతాప సభలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ యొక్క పెంచలయ్య గారు ఈరోజు భౌతికంగా మన మధ్య లేకపోయినా కూడా వారి కుటుంబానికి సిపిఎం పార్టీతో కలిసి, కమ్యూనిస్ట్ పార్టీలతో కలిసి అన్ని రకాల అండగా నిలవాలని చెప్పుని గతంలో ఏదైతే పరామర్శ ఇచ్చేసినప్పుడు ఒక మాట చెప్పడం జరిగింది. ఈ ఆర్డీటీ కాలనీ అభివృద్ధికి అతి త్వరలో యాభై లక్షల రూపాయల నిధులు కేటాయిస్తామని చెప్పిన మాట కట్టుబడి సిపిఎం పార్టీ నాయకులతో కలిసి ఆ యాభై లక్షల రూపాయల నిధులు కేటాయించడం కాకుండా ఈరోజు శంకుస్థాపన కూడా ఆ కాలువలు డ్రైన్ల కోసం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అది త్వరలో పూర్తి చేస్తాం. ఆ తర్వాత మరికొన్ని రోడ్లకు కూడా ఈ ప్రాంతంలో నిధులు నిధులు ఏర్పాటు చేస్తానని చెప్పని మాట ఇస్తూ, భౌతికంగా కామ్రేడ్ పెంచలయ్య గారు మన మధ్య లేకున్నా పెంచలయ్య గారి సంతాప పెట్టి మన పని అయింది అనే తత్వం నాది కాదు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులది కాదు. అందరం కలిసి ఆ యొక్క కలిసి వచ్చే ప్రతి రాజకీయ పార్టీని, ప్రతి ప్రజా సంఘాన్ని కలుపుకొని పార్టీలకు అతీతంగా ఆ యొక్క ప్రజల కోసం గంజాయి వ్యతిరేక పోరాటాన్ని మరింత ఉధృతంగా ముందు తీసుకుని పోతాం. ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ గంజాయి మూకల మీద ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఉక్కు పాదం మోపి ఉన్నారు. మరిన్ని కఠిన చర్యలు తీసుకుని అదేవిధంగా ప్రజల్లో కూడా ఒక చైతన్యం కలిగించి ఎక్కడికక్కడ ప్రజా ఉద్యమాల ద్వారా ఆ గంజాయి వ్యతిరేక ఉద్యమాన్ని పటిష్టం చేస్తూ ఆ గంజాయి మూకలకి వ్యతిరేకంగా అలుపెలగని పోరాటం చేస్తామని.
ఈ గంజాయి విష సంస్కృతి ప్రభావం వల్ల యువత చెడిపోవడం మాత్రమే కాకుండా హత్యలకి దారితీసే పరిస్థితి కూడా దాపురించింది. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం ఒకవైపున ఈగల్ పేరుతోటి గంజాయికి వ్యతిరేకంగా మేము అనేక కార్యక్రమాలు చేపడుతున్నామని చెప్తూ ఉంది. అదే సందర్భంలో స్థానికంగా డివైఎఫ్ఐ అట్లాగే సిపిఎం పార్టీ ఈ గంజాయికి వ్యతిరేకంగా ప్రత్యేకించి ఆర్డీటీ కాలనీలో గ్రామ కమిటీ ఏర్పాటు చేసి పూర్తిగా గంజాయి సేవించడం కానీ గంజాయి అమ్మకాలు కానీ జరగకుండా చేసే దాంట్లో కాబట్టి పెంచలే కీలక పాత్ర వహించారు. గంజాయి మాఫియాకి అడ్డుగా ఉన్నందున పెంచలయ్య గారిని హతమార్చడం జరిగింది. ఈ విషయాన్ని పోలీస్ శాఖ కూడా ఛాలెంజ్కి తీసుకుంది. తక్షణమే దానికి సంబంధించిన అందరినీ కూడా అరెస్టు చేయడం కూడా జరిగింది.
మేము అందుకు పోలీస్ శాఖ వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అదే సందర్భంలో ఈ గంజాయిని పూర్తిగా ఆపు చేసే విధంగా, గంజాయి అమ్మకాలని ఏమాత్రం కూడా ఎక్కడ కూడా అవకాశం లేకుండా చేసే విధంగా తగిన చర్యలు చేపట్టే విషయంలో ప్రభుత్వం పైన పూర్తిగా బాధ్యత ఉంది. అలాగే అన్ని రాజకీయ పక్షాలపైన బాధ్యత ఉంది. ఆ విధంగా ప్రభుత్వం తక్షణమే తగిన చర్యలు తీసుకుంటుందని, అలాగే పెంచలయ్య గారి కుటుంబాన్ని ప్రభుత్వ పరంగా ఆదుకోవాలని మేము తెలియజేస్తున్నాం.